వీరశైవ లింగాయత్ సమాజం జంగమ సమాజం ఆధ్వర్యంలో శుక్రవారం నాడు బసవేశ్వర జయంతి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. మహాత్మా బసవేశ్వర ఎనిమిది వందల తొంభై ఒకటవ జయంతి సందర్భంగా ఉపాధ్యాయుడు అశోక్ గృహంలో జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా లింగాయత్ సమాజం జిల్లా బాధ్యులు ప్రభు వీరేశం మాట్లాడుతూ పన్నెండవ శతాబ్దంలోనే మహాత్మా బసవేశ్వరుడు రచించిన ప్రవచనాలు అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్నాయని, వారు చూపిన మార్గంలో ప్రజలంతా నడవాలని తెలిపారు. కాయమే కైలాసం అని శారీరక శ్రమ ద్వారా ప్రజలకు అభివృద్ధికి రావాలని, లింగ మత వర్ణ భేదం లేదని, సమ సమాజంలో ఉండాలని ఆ రోజుల్లో తేల్చి చెప్పిన గొప్ప సంఘ సంస్కర్తని కొనియాడారు. జంగమ సమాజం జిల్లా బాధ్యులు సంగమేశ్వర్ పరమేశ్వర్ మాట్లాడుతూ ఇష్టలింగ దీక్షతో వీరశైవ లింగాయత్ సమాజం ఏకం చేసిన అభ్యుదయవాది బసవేశ్వరుడని, ప్రజల సాధక బాధకాలను ప్రభువులకు తెలిసే విధంగా పన్నెండవ శతాబ్దంలో ఆయన ఏర్పాటు చేసిన అనుభవ మండపం అనేది నేటి మన భారతదేశ పార్లమెంటు పోలి ఉంటుందన్నారు. బసవేశ్వరుడు సూచించిన అభ్యుదయ ప్రవచనాలు తర్వాతి తరంలో అన్నమయ్య, వేమన, వీరబ్రహ్మం వంటి వారికి మార్గం చూపాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాడుపతి భీమప్ప, మహాలింగం, విజయ్, వీరేశం, అశోక్, సంగమేశ్వర్, ప్రవీణ్, హనుమంత్, వీరేశలింగం, పరమేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.